Trump హైదరాబాద్పై ఫోకస్ చేశాడా? హైదరాబాద్లో Trump ఆర్గనైజేషన్ పెట్టుబడులకు ప్లాన్ చేస్తుందా? రియల్ ఎస్టేట్ రంగంలో Lodha group, Brigade, Max, R I L సంస్థలను Trump బ్రాండ్ బీట్ చేయబోతుందా? రియల్ ఎస్టేట్కు అనువైన ప్రాంతంగా హైదరాబాద్ను గుర్తించిందా? డిటి మార్క్స్ Hyderabad ఎల్ఎల్సి అనే సంస్థ యాక్టివ్ అవబోతోందా? కొత్త ప్రాజెక్టులు భారత రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త దిశనిచ్చే అవకాశం ఉందా? దీనిపై డీటెయిల్డ్ అనాలిసిస్ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఆధ్వర్యంలోని Trump ఆర్గనైజేషన్ భారత్లో రియల్ ఎస్టేట్ రంగంపై దృష్టి సారించింది. భారత్ను ఒక ప్రధాన మార్కెట్గా చూసే ఈ సంస్థ గత దశాబ్దంలో చూసుకుంటే ముంబై, పూణే, కోల్కతా అలాగే గురుగ్రామ్ వంటి నగరాల్లో ఇప్పటికే ఏడు ప్రాజెక్టులను పూర్తి చేసి నూట డెబ్బై ఐదు కోట్లకు పైగా ఆదాయాన్ని ఆర్జించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదున Trump మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే భారత్లో తమ వ్యాపార కార్యకలాపాలను వేగంగా విస్తరించేందుకు కార్యాచరణ ప్రారంభించారు. Trump ఆర్గనైజేషన్కు భారతదేశంలో అధికారిక భాగస్వామిగా ఉన్న ట్రైబెకా డెవలపర్స్తో కలిసి Hyderabad, ముంబై, పూణే అలాగే నోయిడా, బెంగళూరు, గురుగ్రామ్లలో కొత్తగా ఆరు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులను ప్రకటించారు. అయితే ఈ ప్రాజెక్టుల ద్వారా మొత్తం ఎనిమిది మిలియన్ చదరపు అడుగుల నిర్మాణం జరగనుంది. ఇందులో మొదటి దశలో Hyderabad, పూణే, గురుగ్రామ్లో సుమారుగా నాలుగు పాయింట్ మూడు మిలియన్ల చదరపు అడుగుల నిర్మాణం ఇప్పటికే ప్రారంభమైపోయింది. ఈ గణాంకం Trump సంస్థ గత ఆర్థిక సంవత్సరం టార్గెట్తో పోలిస్తే సగానికి పైగా ఉందన్నమాట. బ్రాండ్ ఆధారిత ఆదాయం Trump ఆర్గనైజేషన్ ఈ నిర్మాణాల్లో నేరుగా పెట్టుబడి పెట్టదు, కానీ బ్రాండ్ల లైసెన్సింగ్స్ లేదా డెవలప్మెంట్ ఫీజుల ద్వారా ఆదాయం పొందుతుంది. వీటిలో సాధారణంగా ప్రాజెక్టు విలువ పై మూడు నుంచి ఐదు శాతం వరకు లైసెన్స్ ఫీజు ఉంటుందని సమాచారం. Trump బ్రాండ్ను ఉపయోగించడం ద్వారా ప్రాజెక్టులకు మార్కెట్లో అధిక డిమాండ్ ఏర్పడుతూ ఉంది. భారీ ఆదాయ అంచనా ఈ కొత్త ప్రాజెక్టుల ద్వారా సుమారుగా పదిహేను వేల కోట్లకు పైగా ఆదాయం సాధ్యమవుతుందని ట్రైబెకా అంచనా వేసింది. ఈ ఏడాది మార్చిలో పూణేలో Trump మొట్టమొదటి వాణిజ్య అభివృద్ధి ప్రాజెక్టును ప్రారంభించారు. భారత్లోని రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పటికే ఉన్న Lodha group, Brigade, Max, R I L వంటి ప్రముఖ సంస్థల సరసన Trump బ్రాండ్ నిలిచే ప్రయత్నం చేస్తూ ఉంది. Hyderabad ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి Trump ఆర్గనైజేషన్ పెట్టింది. వ్యాపార వ్యాప్తిని సూచిస్తూ అమెరికా ఎన్నికల కంటే ముందే అక్టోబర్ పదహారున డిటి మార్క్స్ Hyderabad ఎల్ఎల్సి అనే సంస్థను కూడా Trump ప్రారంభించారు. ఇది Hyderabad ప్రాజెక్టులపై సంస్థ ఆసక్తిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.
అలాగే Trump సంస్థకు భారత్లో భాగస్వామిగా ఉన్న ట్రైబేకా డెవలపర్స్ వ్యవస్థాపకుడు కల్పేష్ మెహతా వార్టన్ స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు Trump ను పరిచయం చేసుకున్నారు. ఈ భాగస్వామ్యం అప్పుడే మొదలైందని చెబుతూ ఉన్నాడు. ఈ పరిచయం Trump బ్రాండ్ను భారత్కు తీసుకురావడానికి ప్రేరణగా మారింది. మొత్తానికి డొనాల్డ్ Trump మరోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం తర్వాత Trump ఆర్గనైజేషన్ భారత్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింతగా కోరుతూ ఉంది. Hyderabad ప్రాజెక్టులతో పాటు ఇతర ప్రధాన నగరాల్లో కూడా ప్రారంభించిన కొత్త ప్రాజెక్టులు భారత రియల్ ఎస్టేట్ రంగాన్ని కొత్త దిశనిచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. Trump బ్రాండ్ను ఆశ్రయించే లగ్జరీ ప్రాజెక్టులు భారత మార్కెట్లో ఎంతమేర విజయవంతమవుతాయో చూడాల్సి ఉంది. This is Rafi. నమస్తే.